అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను bhishma ekadasi యొక్క విశిష్టత, ఆ రోజున విష్ణుమూర్తిని ఏ రకంగా మనం పూజించాలి, ఈ రోజున మనం ముఖ్యంగా చేయవలసిన పనులు, చేయకూడని పనులు, మరియు ఏ శ్లోకాలను పఠించాలి, ఏ దానాలను మనం చెయ్యాలి అన్న పూర్తి విషయాలను తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని bhishma ekadasi అంటారు. ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యక్రమాన్నైనా మనం మొదలు పెడితే తప్పనిసరిగా విజయం చేకూరుతుందట. అందుకని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అలాగే అన్నాడ ఏకాదశి, కామినీ ఏకాదశి, మహాఫల ఏకాదశి అని కూడా అంటారు. అసలు ఈ ఏకాదశిని bhishma ekadasi అని ఎందుకు అంటారు అని తెలుసుకుందాం. ఒకానొకప్పుడు చంద్రవంశాన్ని పరిపాలించిన గొప్ప ధార్మిక రాజు కురు. ఆయన పేరు మీద ప్రసిద్ధికెక్కినదే కురువంశం. ఆ వంశంలోని ప్రతీప మహారాజు సునందాదేవి వారి సంతానంగా శాంతనుడు అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య గంగాదేవి. వీరి కుమారుడు దేవవ్రతుడు. ఆయనే భీష్మాచార్యుడు. ఈ భీష్ముడు గత జన్మలో వశిష్ఠ మహర్షి శాపకారణంగా భూమి మీద మానవ జన్మ ఎత్తవలసి వచ్చినది. ఆయన అష్టవసువులలో 8వ వారు. ప్రభాసురుడు ఆయన పేరు. భీష్ముడు రాజనీతిని బృహస్పతి దగ్గర, వేద వేదాంగాలను వశిష్ఠ మహర్షి దగ్గర, సకల అస్త్రశస్త్ర విద్యలను పరశురాముడి దగ్గర అభ్యసించిన గొప్ప వ్యక్తి. ఎంత గొప్పవారంటే ఆయనకి కేవలం శ్రీకృష్ణుడు తప్ప ఎవ్వరూ ఓడించలేరు. ఆఖరికి అర్జునుడు కూడా శిఖండిని అడ్డు పెట్టుకొని భీష్ముడిని పడగొట్టాడు. లేదు అంటే ఆయనను ఓడించగలిగేవాడు కానే కాదు. అంతేకాదు, అంబ విషయంలో తన గురువు అయిన పరశురాముని కూడా ఓడించిన గొప్ప యోధుడు. తన తండ్రి శాంతనుడి సుఖ సంతోషాల కోసం రాజ్య సింహాసనాన్ని వదులుకొని ఆజన్మ బ్రహ్మచర్యం పాటించిన మహాపురుషుడు. అన్ని ధర్మ సూక్ష్మాలు తెలిసిన గొప్ప ధర్మమూర్తి భీష్ముడు. అందుకే ధర్మరాజు రాజసూయ యాగంలో అన్ని ధర్మపదంగా జరగటానికి ఆ బాధ్యతను ఆయనకే అప్పచెప్పారు. మరి ఇంత గొప్ప ధర్మమూర్తి, సకల శాస్త్రాలు, ధర్మాలు, సూక్ష్మాలు అన్నీ తెలిసిన గొప్ప సత్యవాది అంపశయ్యపై ఎందుకు ఉన్నారు అంటే, ఆయన రాజధర్మానికి కట్టుబడి ద్రౌపదికి నిండు సభలో అవమానం జరుగుతుండగా ఉపేక్షించవలసి వచ్చింది. అందుకే ఆయన తండ్రి శాంతనుడు ఆయనకు స్వచ్ఛంద మరణం వరంగా ఇచ్చిన ఆయన ఆ మరణం పొందకుండా అర్జునుడు సంధించిన 1000 బాణాలతో శరీరం అంతా రక్తం ఉడుకుతున్నా తన పాపాన్ని ప్రాయశ్చిత్తం గావించేందుకు అంపశయ్య పైన 58 రోజులు తన శరీరాన్ని సుషింపజేసుకున్నాడు భీష్ముడు. ఇంతటి ధర్మమూర్తి కనుకనే కురుక్షేత్ర యుద్ధానంతరం శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ధర్మబోధ చేయిస్తాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ దాన ధర్మాలు, ఇంకా ఎన్నెన్నో ధర్మాలను ఆయనకు బోధింపచేస్తారు శ్రీకృష్ణుడు. ఈ ధర్మాలన్నిటినీ కథల రూపంలో మహాభారత శాంతి అనుశాసనిక పర్వంలో తెలియజెప్పాడు వ్యాసుడు. భీష్ముడు తన మరణకాలంలో హరి సంకీర్తన స్మరణ చేయటం కోసం వాసుదేవుణ్ణి 1000 నామాలతో కీర్తించారు. అదే విష్ణు సహస్రనామం అయ్యింది. చివరిగా భీష్ముడు శోభకృత నామ సంవత్సరం ఉత్తరాయణం మాఘశుద్ధ అష్టమి రోజున రోహిణీ నక్షత్రం మిట్ట మధ్యాహ్నం వేళ అభిజిత్ లగ్నంలో శ్రీ మహావిష్ణువును నోరారా కీర్తిస్తూ ఆయనలో ఐక్యమైపోయారు. ఆ పురాణ పురుషుడు మరణించి మోక్షం పొందిన రోజే భీష్మాష్టమి అంటాము. ఈ రోజునే విష్ణు సహస్రనామం పుట్టింది కనుక విష్ణు సహస్రనామ జయంతి అని కూడా అంటారు. మరణించే ముందు కృష్ణుడు ఇచ్చిన వరం ప్రకారం 2 రోజుల తర్వాత వచ్చే ఏకాదశి ఆ కురు వృద్ధుని పేరిట భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి పొందుతుంది అని చెప్పారు శ్రీకృష్ణుల వారు. అందుకే భీష్మ అష్టమి నుంచి భీష్మ ద్వాదశి వరకు, అంటే మాఘమాసంలో శుక్ల అష్టమి నుంచి శుక్ల ద్వాదశి వరకు, అంటే ఈ 5 రోజులు భీష్మ పంచకం అని అంటారు. ఈ 5 రోజుల్లోనూ మనం భీష్మ పితామహుణ్ణి తలుచుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఏకాదశి రోజున చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ప్రతి ఏకాదశి వ్రతం లాగానే ఈ రోజున కూడా అలాగే మనం ఏకాదశి వ్రతాన్ని పాటిస్తాము. ఎలాగైతే దశమి రోజు సాయంత్రం నుంచి మొదలు అయ్యి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజున ఉపవాస దీక్షను విరమిస్తామో అదే విధంగా ఈ రోజును కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున ముఖ్యంగా bhishma ekadasi కాబట్టి పూజ చేసుకోవాల్సిన వారు తెల్లవారుజామునే యథావిధిగా లెగిసి తలస్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను కట్టుకోవాలి. విష్ణుమూర్తి పటం ముందు కూర్చొని ఆవునేతి దీపం పెట్టాలి. ఆచమనం సంకల్పం చెప్పుకోవాలి. షోడశనామ పూజ గణపతికి విష్ణుమూర్తికి చేసుకోవాలి. ఆ తరువాత పసుపు, కుంకాలు, తామర పువ్వులు, తులసీ దళాలు, జాజి పువ్వులు మొదలగు వాటితో వారిని పూజించాలి. ఈ రోజున విష్ణువు అష్టోత్తరం గాని, విష్ణు సహస్రనామాలు గాని, విష్ణు పురాణం గాని పఠిస్తే చాలా మంచిది. మేము ఇంత పూజ చేయలేమండి, విష్ణు సహస్రనామ పఠనం మాకు చేత కాదు, మరి ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శ్లోకాన్ని మీరు ముమ్మారులు అంటే 3 సార్లు భక్తి శ్రద్ధలతో ఈ రోజున పఠించండి. అదేమిటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని స్వయంగా శివుడు పార్వతీదేవికి ఉపదేశించిన శ్లోకం. అందుకే ఇది ఎంతో శక్తివంతం. ఈ శ్లోకం విష్ణు సహస్రనామానికి సమానంగా చెబుతారు. ఈ శ్లోకాన్ని కూడా పఠించలేకపోతే అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించిన ఫలితం దక్కుతుంది. ఆ తరువాత స్వామివారికి నైవేద్యం పెట్టి ఆవు నేతితో పంచహారతిని ఇవ్వాలి. ఇలాగా పూజ సమాప్తమవుతుంది. ఇప్పుడు చేయకూడని పనులు, దానాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున మాంసము, వెల్లుల్లి, ఉల్లిపాయ, బియ్యంతో వండిన అన్నము తినకూడదు. ఉపవాసం ఉండాలి. జాగరణ చేయాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. సూర్యోదయానికి ముందే లేవాలి. ఎవరిని నిందించకూడదు. అబద్ధాలు అస్సలు ఆడకూడదు. అన్ని వేళలా మీ శక్తి కొలది దైవనామ స్మరణతో ఉండాలి. జుట్టును కత్తిరించకూడదు. ఈ రోజున భగవద్గీతను తప్పనిసరిగా పఠించాలి. మీకు వీలు ఉంటే పేదవాళ్లకు గొడుగులు, చెప్పులు, వస్త్రాలను దానం చెయ్యాలి. అలాగే ఈ రోజున మీ శక్తి కొలది ఇంటిలో విష్ణు సహస్రనామ పారాయణం పెట్టుకొని వచ్చిన వారందరికీ అటుకులు, పటికీ బెల్లం, ఆవు పాలు విష్ణువునకు నివేదించి వచ్చిన వారందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే సర్వశుభాలు చేకూరుతాయి. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలను పఠించిన, పుస్తకాలను అందరికీ పంచిన ఆ ఫలితం అంతా ఇంతా ఉండదు. అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, సర్వ పాపాలు హరిస్తాయి, పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాకుండా గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు విష్ణు సహస్రనామం తప్పనిసరిగా పఠించటం వల్ల వీరికి ఉన్న అన్ని దోషాలు తొలగిపోయి విముక్తిని పొందుతారు, అన్నిటా విజయం సాధిస్తారు అని మన పురాణములు చెబుతున్నాయి. ఇంత విశిష్టత ఉన్న ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠించి ఏకాదశి వ్రతం చేసిన వారికి అంతంత ఇంతింత పుణ్యమని నేను ఎలా చెప్పగలను? కాబట్టి మీ శక్తి కొలది ఈ రోజున ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకొని వారి కరుణా కృపకు పాత్రులు కండి.
మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.